చాలా మందికి కరోనా మహమ్మారి వల్ల కంటిపై ప్రభావం చూపిందన్నారు అందువల్ల కంటికి వ్యాధుల పట్ల నిర్లక్ష్యం వీడి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు పది దేశాల్లో రెండు వందల బ్రాంచులు అగర్వాల్ కంటి ఆసుపత్రి ఏర్పాటు చేసి మన్నలను పొందడం చాలా సాహజమని ప్రశంసించారు ఏపీలో మరిన్ని బ్రాంచులు విస్తరించాలని మంత్రి దుర్గేష్ ఆశాభావం వ్యక్తం చేశారు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు కొండబాబు మాట్లాడుతూ పేదలకు అందుబాటులో ఉండేలా ఆరోగ్యశ్రీ అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవాలని దానికి అవసరమైన సహాయాన్ని అందిస్తామని వనమాడి చెప్పారు అనంతరం మంత్రి దుర్గేష్ ఆసుపత్రి సీఈఓ రాహుల్ అగర్వాల్ చిరు సన్మానం నిర్వహించారు ఈ కార్యక్రమంలో కంటి వైద్యులు జేమ్స్ సుభ్రత కుమార్ ఆడమ్స్ కె శ్రీనివాసరావు మహమ్మద్ అజార్ మహమ్మద్ అజీము నిసా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మొట్టమొదటిగా చూసుకున్నట్టయితే ఇక్కడే ఉన్నారు శ్రీరామ్ గారు కంటికి ఏదో వచ్చినా మనకి శ్రీరామ్ గారే కనిపించేవారు మనకి ఎప్పుడు కూడా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మై డాక్టర్ కూడా మేము కూడా అక్కడే చూపించుకుంటా ఉంటాం ఆ తర్వాత మనకి శంకరనేతర హాస్పిటల్ వచ్చింది ఇక్కడ శంకరనేతర కిరణ్ కంట హాస్పిటల్ కిరణ్ కంట హాస్పిటల్ వారు రావడం అక్కడ నుంచి టెక్నాలజీ వాళ్ళు తీసుకురావడం ఇవన్నీ జరిగినాయి ఇప్పుడు శ్రీరామ్ గారు కూడా చాలా టెక్నాలజీతో పెట్టారు కానీ అంతకంటే పెద్దగా ఈరోజు అగర్వాల్స్ అంటే పెద్ద పేరు ఈరోజు మన రాష్ట్రంలోనే పెద్ద ప్రాంచులు పెట్టారు అలాగే ఇండివైడ్ చూసుకుంటే రెండు వందల బ్రాంచ్లు ఉన్నాయి అంటే ఒక హాస్పిటల్ పెట్టిన తర్వాత వాళ్ళకి పబ్లిక్ లో మంచి కేర్ వస్తాయని బాగా చూస్తున్నారంటేనే రెండు హాస్పిటల్ పెట్టగలరు రెండు పెట్టిన తర్వాత రెండు వందల హాస్పిటల్కి వెళ్ళారంటే ఇది ఎంత గొప్ప హాస్పిటల్ లో మనం దాన్ని బట్టి అభినందిస్తున్నాం సర్జరీస్ దాంట్లో ఈ గ్రూప్లో ఉంది ఇప్పుడు సపోజ్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి వి నీడ్ అవేర్నెస్ అందరికి ఆ అవేర్నెస్ వెళ్ళాలి అన్ని పాయింట్కి వెళ్ళాలి చాలా మంది ఏంటి ఆలోచించేస్తారు ఓకే నాకు ఏమి ఇబ్బంది లేదు ఎందుకు కళ్ళు చెకప్కి కి వెళ్ళాలి అందరికీ వెళ్ళాలి చిన్నపిల్లలకి వయసు వాళ్ళు కూడా షుగర్ బీపీ మనకి ఇండియా నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత డయాబెటిక్ క్యాపిటల్ అవుతుంది మ్యాక్సిమం నెంబర్ ఇప్పుడు మన ఇక్కడ ఎన్ని మంది ఉన్నారు ప్రజెంట్ స్టాటిస్టిక్స్ చూస్తే ఒక ఐదు నుంచి వన్ పర్సన్ ఒక డయాబెటిక్ ఉంటారు కంపల్సరీగా తక్కువ మందికి తెలుస్తుంది తక్కువ మందికి తెలియదు బికాస్ మేము చెకప్కి వెళ్ళట్లేదు చెకప్ చేస్తే మనకు తెలుస్తుంది తెలిసిపోతుంది నాకు షుగర్ ఉంది డయాబెటీస్ బీపీ ఉంది ఏంటి ఉంది షుగర్ వల్ల బీపీ వల్ల కూడా కంటి లోపల నరల్లో అది కూడా మేము చెకప్ కి వెళ్ళకపోతే షుగర్ కి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను బీపీకి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను బట్ నేను చెకప్ కి వెళ్ళకపోతే నాకు తెలీదు నా కంటి లోపల నరల్ కండిషన్ ఎలా ఉంది